నమస్తే అండి అందరికీ, welcome back to our channel Renu collections అండి. ఇవైతే డైమండ్ పోగులండి. డైమండ్ స్టార్ టైప్లో అయితే వచ్చేసినాయి. సింపుల్గా చాలా బాగుంటాయి. వీటి యొక్క కాస్ట్, డైమండ్స్ యొక్క కాస్ట్, తిరిగి అమ్ముకుంటే డైమండ్స్ కాస్ట్ మళ్ళీ తిరిగి వస్తుందా అనే వివరాలు అయితే ఫుల్ వీడియోలో అయితే చూసేద్దాము. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవైతే 22 క్యారెట్స్ ప్యూర్ గోల్డ్ అండి. గోల్డ్తో డైమండ్స్తో అయితే తయారు చేసినవి, చేతితో తయారు చేసినవి. మా వారు అయితే గోల్డ్ వర్క్ చేస్తారండి. వర్క్ షాపు, గోల్డ్ షాప్ కాదు, ఓన్లీ వర్క్ షాప్ అండి. ఆర్డర్స్ తీసుకొని వర్క్ వస్తువులు చేస్తారు. అలాగే షాపులకి చేసిస్తారు వస్తువులు అయితే. Pure 22 carats hallmark gold అండి. ఎటువంటి మోసం అయితే ఉండదు. ప్యూర్గా జెన్యున్గా అయితే ఉంటుంది చాలా. అలాగే ఈ డైమండ్స్ వచ్చేసరికి ఒక్కొక్క డైమండ్స్ కాస్ట్ వచ్చేసరికి 4000 పడుతుంది. రెండు కలిపేసి 8000 అయితే అవుతుందండి. బంగారం వెయిట్ వచ్చేసరికి 2 గ్రామ్స్ అయితే పడింది మొత్తానికి రెండింటికి కలిపేసి. 2 గ్రామ్స్ గోల్డ్ కాస్ట్ 20,000 అయితే అయిందండి. మొత్తం 28,000 అయితే అయింది వస్తువు రెడీ అవ్వడానికి అయితే. అలాగే దీంట్లోనే మేకింగ్ ఛార్జెస్ కానీ, హాల్ మార్క్ కానీ, జిఎస్టీ కానీ అన్నీ ఇందులోనే అండి. ఎందుకంటే మనది షాప్ కాదు, ఓన్లీ వర్క్ షాప్ కాబట్టి అలా ఏం యాడ్ చేయరు. ఓన్లీ తరుగు వరకే తీసుకుంటాము, తరుగు వరకే తీసుకుంటాము. స్టోన్కి వెయిట్ కౌంట్ చేయమండి. ఇప్పుడు స్టోన్ అది డైమండ్ అవని, నార్మల్ స్టోన్స్ అవని, వాటి కాస్ట్ వాటి సెపరేట్ బిల్ అయితే ఉంటుంది. సెపరేట్గా అయితే వాటి కాస్ట్ అయితే సపరేట్గా ఉంటుంది, దీంట్లో అయితే యాడ్ చేయము. అలాగే ఇవి డైమండ్స్ కాబట్టి తిరిగి మనం ఎప్పుడన్నా మళ్ళీ వస్తువు రీమోడల్ చేయించుకోవాలనుకున్నా మనం మార్చుకోవచ్చు. లేదు మనం అమ్మేసుకొని ఏదైనా అవసరానికి అమ్ముకుందాం అనుకున్నా, లేదా అసలు వద్దు అమ్మేసుకుందాం అనుకున్నా కానీ డైమండ్స్ కాబట్టి మన డబ్బులు అయితే మనకి తిరిగి వచ్చేసేస్తాయి. ఇదైతే ప్యూర్గా చేతితో అయితే తయారు చేసిందండి. ఇట్లాంటి మోసం అలా ఏమీ లేదు. చాలా బాగున్నాయి. వస్తువు కూడా గట్టిగా అయితే ఉంటాయండి, కొంత పలచగా ఉండకుండా మందంగా బాగుంటాయి. పెట్టుకుంటే కూడా వస్తువు. ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవి. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేయండి. అలాగే సిల్వర్ కలెక్షన్స్, ఇంకా మా వారు చేసే డిజైన్స్, వాటి యొక్క కాస్ట్, తరుగులు అన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వాటి యొక్క నోటిఫికేషన్స్ అయితే మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. Please subscribe, support and like and share. Thank you.